అందెలు పాదములందున సుందరముగనుంచినావు సొంపలరంగా, మందరధర ముని సన్నుత నందుని వరపుత్ర నిన్ను నమ్మితి కృష్ణ. ఈరోజు ధనుర్మాసం ముగ్గు వేస్తూ కర్ణాటక రాష్ట్రంలోని మేల్కోటే ఆలయ విశేషాలను మాట్లాడుకుందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఈ ఆలయంలో కొలువు తీరి ఉన్న విష్ణుమూర్తిని చెలువ నారాయణస్వామి అని పిలుస్తారు. 12వ శతాబ్దపు ప్రారంభంలో రామానుజాచార్యుల వారు ఇక్కడ 12 సంవత్సరాలు నివసించారట. ఈ ఆలయం కర్ణాటకలోని కావేరీ నది లోయకు ఎదురుగా రాతి కొండలపై నిర్మించబడింది. దీనిని యదుగిరి, యాదవగిరి లేదా యదుశైల అని పిలుస్తారు. మేల్కోటే మైసూరు నుంచి 51 కిలోమీటర్ల దూరంలోనూ, బెంగుళూరు నుంచి 133 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ఇక్కడే కొండ పైభాగంలో యోగ నరసింహస్వామివారు ఉంటారు. ఈ నరసింహస్వామివారి ఆలయాన్ని ప్రహ్లాదుడు స్వయంగా ప్రతిష్ఠించాడట. ప్రహ్లాదుడు తపస్సు చేసిన ప్రదేశం కూడా ఇదేనని నమ్ముతారు. ఇక్కడ పుష్కరిణిని కళ్యాణి పుష్కరిణి అని పిలుస్తారు. మంటపాలతో, మెట్లతో ఈ పుష్కరిణి ఎంతో అందంగా ఉంటుంది. పూర్వం రాజవడయార్ అనే నారాయణుడి భక్తుడు స్వామివారి కోసం విలువైన ఆభరణాలతో తయారు చేసిన బంగారు కిరీటాన్ని స్వామివారికి బహూకరించారు. ఈ కిరీటాన్ని ఆ భక్తుడి పేరు మీదుగా రాజముడి అని పిలుస్తారు. కృష్ణరాజవడియార్ అనే రాజుగారు కూడా స్వామివారికి కిరీటాన్ని మరియు బంగారు వెండి పాత్రలను సమర్పించారు. వీరు సమర్పించిన కిరీటాన్ని కృష్ణరాజముడి అని పిలుస్తారు. ఇది మాత్రమే కాకుండా చెలువ నారాయణుడికి వజ్ర కిరీటం కూడా ఉంది. ఈ వజ్ర కిరీటాన్ని సాక్షాత్తు గరుత్మంతుడే వైకుంఠం నుంచి మేల్కోటెకు తీసుకొని వచ్చాడట. స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలను వైరముడి హబ్బ అని పిలుస్తారు. ఈ సమయంలో స్వామివారికి అపురూపమైన వజ్రపు కిరీటాన్ని అలంకరిస్తారు. పురాణ ఇతిహాసాల ప్రకారం వైరముడి లేదా వజ్ర కిరీటము క్షీరసాగరంలో యోగనిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువుది. ప్రహ్లాదుడి కుమారుడు విరోచనుడు అనే రాక్షసరాజు యోగనిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు నుంచి ఆ కిరీటాన్ని దొంగిలించి భూలోకానికి తీసుకొచ్చాడు. యోగనిద్ర నుంచి మేల్కొన్న శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి విరోచనుడి దగ్గర ఉన్న కిరీటాన్ని తిరిగి తీసుకురమ్మని ఆదేశించాడు. అప్పుడు గరుత్మంతుడు రాక్షసరాజుతో యుద్ధం చేసి కిరీటాన్ని తీసుకొని తిరిగి వెళ్ళాడు. ఆ కిరీటాన్ని గరుత్మంతుడు తీసుకొని వెళ్తున్నప్పుడు కిరీటంలోని నీలి రత్నాన్ని పోగొట్టుకున్నాడట. ఆ రత్నము తమిళనాడులోని తంజావూరు జిల్లాలోని నాచియార్ కోయిల్ సమీపంలో పడిందట. ఆ రత్నం పడిన ప్రదేశంలో మణిముత్తరు అనే నది వెలిసి ప్రవాహంగా మారింది. ఈ నది ఇప్పటికీ తంజావూరులో ప్రవహిస్తుంది.
తరువాత గరుత్మంతుడు బృందావనంలో మధ్యాహ్నపు ఎండలో తన స్నేహితులతో ఆడుకుంటున్న బాలకృష్ణుణ్ణి చూశాడట. గరుడు ఎండలో ఆడుకుంటున్న తన స్వామిని చూసి తన రెక్కలను స్వామికి నీడగా ఉంచి తనతో ఉన్న కిరీటాన్ని బాలకృష్ణుడికి అలంకరించాడు. ఆ తరువాత కృష్ణుడు ఈ కిరీటాన్ని చెలువ నారాయణుడికి బహూకరించినట్లు మేల్కోటే స్థల పురాణంలో చెప్పబడింది. ఈ వజ్రపు కిరీటాన్నే స్వామివారికి సంవత్సరానికి ఒకసారి జరిగే బ్రహ్మోత్సవాలలో అలంకరిస్తారు. మేల్కోటే వైరముడి బ్రహ్మోత్సవాలకు లక్షల సంఖ్యలో భక్తులు హాజరవుతారు. మేల్కోటే వీధుల గుండా చెలువ నారాయణుడు తన భార్యలైన శ్రీదేవి మరియు భూదేవి సహితంగా ఊరేగింపులో పాల్గొంటారు. స్వామివారిని బంగారు గరుడ వాహనంపై ఊరేగిస్తారు. సాయంత్రం సమయంలో ప్రారంభమైన ఈ ఊరేగింపు తెల్లవారుజాము వరకు కొనసాగుతుంది. వైకుంఠము నుంచి వచ్చిన ఈ కిరీటము పగటి వెలుగులో చూడకూడదని నమ్ముతారు. ఊరేగింపు తర్వాత పూజారులు ఈ కిరీటాన్ని ఒక పవిత్ర పేటికలో దాచి ఉంచుతారు. ఊరేగింపు రోజు సాయంత్రం కిరీటాన్ని రామానుజుల వారి గర్భగుడి ముందు ఉంచి ప్రధాన అర్చకుడు వైరముడిని చెలువనారాయణుడి విగ్రహానికి అలంకరిస్తారు. వైరముడిని స్వామికి అమర్చే వరకు ప్రధాన పూజారి కూడా కళ్లతో చూడకూడదనేది ఇక్కడి నిబంధన. అందుకే పూజారి వైరముడి అనే ఈ వజ్రపు కిరీటాన్ని స్వామివారికి అలంకరించేటప్పుడు పట్టుగుడ్డతో కళ్లకు గంతలు కట్టుకుంటాడు. 13 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో పవిత్ర కళ్యాణిలో కళ్యాణోత్సవం, నాగవల్లి మహోత్సవం అనంతరం మహారథోత్సవం నిర్వహిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సంగీతము మరియు నృత్య ప్రదర్శనలతో సహా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేస్తారు. వైరముడి బ్రహ్మోత్సవాలు వైష్ణవులకు అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఇప్పుడు పూజలందుకుంటున్న ఈ చెలువ నారాయణుడి విగ్రహం త్రేతాయుగంలో శ్రీరాముడి వంశస్థులచే మరియు ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడి వంశస్థులచే పూజించబడిన విగ్రహం. మేల్కోటే నాణ్యమైన చేనేత వస్త్రాలకు కూడా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ మేల్కోటే అభయారణ్యం కూడా ఉంది. ఈ అభయారణ్యంలో అనేక జాతుల జంతువులతో పాటు 200 జాతుల పక్షులు కూడా ఉంటాయి. మేల్కోటేలో సంస్కృత పరిశోధన అకాడమీ కూడా ఉంది. చెలువ నారాయణస్వామి ఆలయం విశేషాలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.